Hello
Hello,
Mahipal Yadav
అవునండి, ఎవరు?
అన్నా, మేము రైతులం.
ఏం పేరన్నా?
నా పేరు కుమ్రయ్య.
చెప్పన్నా.
ఈ రైతు బంధు పడలేదన్నా.
అవునవును, పర్లేదు, చాలా మందికి పర్లేదు. అది అన్ని చెల్లింపులు ఆపి దీనికి ఇస్తామని చెప్పేసి నిన్న 2 రోజుల కిందట పేపర్లో వచ్చిందన్న. వస్తాయి ఇక వారం 10 రోజులలో వచ్చేస్తాయి.
6-10 రోజులు అన్న. రేవంత్ రెడ్డి అప్పుడు ఏమని చెప్పిండు మనకు?
ఇవన్నీ తెలిసిన విషయాలే కదా, ఇక ఇప్పుడు అయిపోతుంది 10 రోజులలో.
మరి రేవంత్ రెడ్డికి ఉన్నది లేని రేవంత్ రెడ్డికి తెలుసు డబ్బుల విషయం, ఆయన సీఎం కాబట్టి ఆయనకు తెలుసు. ఈ తీర్మానం మళ్ళీ ఎవరు వీడు రైతులను చెప్తారు కొడతా అంటాడు, వీడబడన్నా మమ్మల్ని చెప్తారు కొడతా.
ఇక గైన గురించి నాకు ఎందుకులే అన్న, నేనైతే
అదేందన్నా ఇప్పుడు ఈ ఛానళ్ళు రేవంత్ రెడ్డి కొమ్ము కాస్తానికా, రైతుల కొమ్ము కాస్తానికా? ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే రైతులు పరమరించేది పోయి తీర్మానం చెప్పుతో కొడతా రైతులను పడలేదని రైతులను ఇట్లా మాట్లాడు కరెక్టేనా?
రైతులను ఎవరు అనకూడదు కానీ.
ఈ తీర్మానం మల్లన్న ఏంటిదైనా ఒక రైతా, ఒక రైతు బిడ్డ, లేకపోతే ఒక నాడు బట్టి వ్యవసాయం చేసిండా, దున్నిండా, ఒక టాకెక్కి దున్నిండా, లేకపోతే పత్తి గింజలు పెట్టిండా, మిరప గింజలు పెట్టిండా, వరి నాటేసిండా? తీర్మానం మల్లన్నకి ఏం అవసరం? ఎవడు వాడు అనా రైతులనా ఎవడు? వాని సొత్తు ఏమన్నా మేము తింటానమా రైతులం, లేకపోతే వాడిని ఏమన్నా గుంజుకొని తింటున్నామా? రేవంత్ రెడ్డి కరెక్ట్ రైతుకు rythu bandhu 15,000 వేస్తానని ఆయన నోట ఆయన చెప్పిండు. మేము కావాలని పోయి అడగలే, ఆయన బుచ్చం అడుక్కోలే మేము. నువ్వు కూడా చాలా మంది కాళ్ళు మొక్కుకుంటా ఏళ్ళు మొక్కుకుంటా kcr కు ఓటేయద్దు, kcr కు ఓటేస్తే పరిపాలన మంచిగా లేదు, అప్పుల పాలైంది అని చెప్పి మాట్లాడినావు కదన్నా నువ్వు.
అవును, నేను మాట్లాడలేదని అంటున్నానా నేను?
మరి ఏందన్నా మరి ఇప్పుడు ఈ పరిపాలన ఏది? ఇప్పుడు ఈయన చేసిన పరిపాలన ఏది? రైతుకు రుణమాఫీ మీరు మళ్ళీ తెచ్చుకోరి 1,00,000 రూపాయలు మాఫీ అయిన తర్వాత మళ్ళీ 2 లక్షలు తెచ్చుకోరి, నేను వచ్చిన తర్వాత 2 లక్షలు రుణమాఫీ అన్నాడు. ఇప్పటి వరకు 2 లక్షలు 2 రూపాయలు కూడా చేయకపోయా. ఇప్పుడు రైతులకు ఇప్పుడు పెట్టుబడి కావాలంటే ఇప్పుడు మనం ఇక్కడ అమ్మారుతానం పైసలు లేక మాకు కూళ్ళు ఒక్కొక్క మనిషికి 400 500 కూళ్ళు, నార్మయ్య పోతే 1000 రూపాయలు కూళ్ళు. ఇవన్నీ మా బాధ ఎవరికి చెప్పుకోవాలి మేము? ఈ టైంలో మాకు ఒక్కొక్కరికి ఎకరానికి 5,000 తోటి మాకు 2 ఎకరాల 10,000 అంటే మాకు ఒక 2 ఎకరాల నాటు పడేది.
ఒక్క రూపాయి కూడా రాలే. అప్పుడు నువ్వు గంట పోరాటం చేసినావన్నా, ఈ రోజు ఎందుకు చెప్తలేవన్నా నువ్వు పోరాటం?
మాట్లాడుతూనే ఉన్నాం కదన్నా.
ఎక్కడ ఎక్కడ ఏ ఛానల్లో కానీ ఎల్ల కానీ నీది కనపడతలేదన్నా.
నా ఛానల్లోనే మాట్లాడుతున్నా, PMR TVలో.
అయినా అత్తలేదు కదన్నా, నీది ఏ ఛానల్లో కానీ పెడదామన్నా నువ్వు నీ మాట ఇప్పుతలేవు నువ్వు.
నేను వెయ్యమని అంటున్నామన్నా, రైతులకు వెయ్యాలి, వాళ్ళ కష్టం ఉంది అని అంటున్నాం, ఇంకేమనాలి?
అదే అన్నా, ఇప్పుడు గ్యాసు 500 అన్నాడు, అది రాలే. ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, అది రాలే. సరే అదంటే సరే అన్న, వెనక ముందు రాని. రైతులకు ఇప్పుడు కావాల్సింది ఇప్పుడు రైతులకు పైసలు. రైతులకు అయిపోయిన తర్వాత నువ్వు గై పెట్టిన బాబు వెనక ముందు చెయ్యి, నేను కాదంటలేవు.
ఇప్పుడు మీ నియోజకవర్గం ఏదన్నా?
మాదా భూపాలపల్లి,
ఓకే. ఇప్పుడు గెలిచింది ఎవరు అక్కడ?
మా గెలిచిన జర్న సత్యనారాయణ రెడ్డి.
సత్యనారాయణ రెడ్డి. ఇప్పుడు ఆ భూపాలపల్లిలో ఆయన ఆఫీస్ ఉంటుంది కదా, మీరు కొంతమంది రైతులు వీలైతే ఇప్పుడు ఆర్టీసీ బస్ ఎట్లా ఫ్రీగానే ఉంది కదా ఆడోళ్ళకు.
ఆడోళ్ళు ఫ్రీ ఉంటే ఆడోళ్ళు ఏమున్నది, ఆడోళ్ళు మమ్మల్ని మొగోళ్ళని ఎక్కనిస్తాలా? అసలు ఎక్కనిస్తలేరు.
నేను అనేది అంటే మహిళా రైతులు కూడా ఉంటారు కదా,
ఉంటారు.
ఈ మహిళా రైతులందరినీ కూడా ఆ భూపాలపల్లి ఎమ్మెల్యే ఆఫీస్, ఆయన పేరు ఏం పేరు అంటారు,
సత్యనారాయణ రెడ్డి.
సత్యనారాయణ రెడ్డి ఆఫీస్కు పంపాలా. పంపి ఎప్పుడు ఇస్తావు మరి ఇట్లా, మరి గెలంగానే రైతు రుణమాఫీ అన్నావు, తర్వాత rythu bandhu వస్తుంది టింగ్ టింగ్ మని, మరి ఇప్పుడు ఏంది, ఇప్పుడు గెలిచి 40-50 రోజులు అవుతుంది, పరిస్థితి ఇట్లా ఉంది. సరే రైతు రుణమాఫీ ఇంకా ఒక 2-3 నెలలు తీసుకున్నా కానీ rythu bandhu అయితే ఇప్పుడు ఎన్ని రోజులు వేస్తారు అని ఒకసారి అడిగిపియాలన్నా. మీరు అట్లా చేస్తూ ఉండండి, నేను కూడా యాడ్ అవుతా ఉంటా మీకు, నేనేం తప్పించుకొని ఎటు వారిపోను, మన హైదరాబాద్లోనే
మీరు ఎడిపోతలేమా? మీరు పుట్టింది తెలంగాణ, పెరిగింది తెలంగాణ, మీరు ఆంధ్ర పోతారని మేము అంటలేము.
నేను అదే చెప్తున్నా.
నువ్వు తెలంగాణ
ఇప్పుడు మనం ఒక మొమెంటం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ప్రాబ్లం ఉంది కాబట్టి చేయాలి. నేను నిరుద్యోగుల తరఫున తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసని నిరుద్యోగుల కోసం మనం జీవో 46 కానీ మిగతా కానీ కొట్లాడుతున్నాం. ఈవెన్ rythu bandhu కోసం కూడా వెయ్యాలని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి చెప్తున్నా. తర్వాత ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాట్లాడినా కానీ పబ్లిక్ ప్రభుత్వానికి తెలవాలని చెప్పేసి నేను మన ఛానల్లో కూడా పెడుతున్నా.
పెట్టింది పెట్టి మీరు ఏదో మా రైతులకు దారి దాపి ఏదన్నా సూచూరి మీ ఛానల్ వాళ్ళ మాటలు పట్టుకునే కదా మేము ఈ ప్రభుత్వంలో మార్పు రావాలి, ఆ ప్రభుత్వం పోవాలి, ఈ కొత్త ప్రభుత్వం రావాలి, మాకు బతుకులు మారుతాయి కావచ్చు అన్న ఉద్దేశంతో మేము దానికి ఓట్లేసి మేము గెలిపిస్తే ఇలా ఓట్లేసి గడ్డ మీద కూర్చుండి, సీట్లో కూర్చుండి రైతులను లెక్క చేయకుండా రైతులను చెప్పులతో కొట్టుడు, చీపుర్లతో కొట్టుడు, ఇలానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన చెప్తారు కొడతా అంటాడు, ఈయన Teenmar Mallanna ఈయన చెప్తారు కొడతా అంటాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది?
ఇక వాళ్ళు ఏ సందర్భంలో ఏం మాట్లాడారో, ఒకవేళ రైతులను మాత్రం అనకూడదు,
నువ్వు నీ ఛానల్లో వస్తుంది కదా చూడు, నువ్వు అన్నరా లేదా? మేము అన్న రైతులను పుట్టించుకొని చెప్తానవా?
కరెక్ట్ కానీ రైతులను అయితే ఎవరు అనద్దు.
అన్నడా లేదా?
ఏదైనా ఉంటే
అన్నడా లేదా Teenmar Mallanna?
ఆయన ఇప్పుడు ఏమంటుండు, నేను కల్వకుంట్ల కుటుంబాన్ని అన్న మొత్తం డబ్బులను ఎత్తుకపోయారు వాళ్ళు, నేను అన్నది రైతులను కాదు రైతుల తరపున ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని అన్న అని ఆయన అంటుండు అడిగితే.
ఇప్పుడు నేను లంక బిందెలు ఉండే అని అంటే లంక బిందెలు అప్పుల కుప్ప అయిందనంటే లంక బిందెలు ఉన్న సంగతి ఈ ప్రభుత్వానికి తెలియదు. అంతకుముందు వీళ్ళు ప్రతిపక్షంగా 8 మంది 10 మంది లేరా? వాళ్ళకి తెలియదా? అప్పెంతున్నాయి కుప్పెంతున్నాయి తెలియదా?
ఇక అందరు
సాధ్యమవుతుందా? అయితే గ్యారంటీలు పెట్టి సాధ్యమవుతుందా ఇది?
అప్పులైనా అని మన అందరికి తెలిసిందే కదా ఓపెన్ గా.
మరి అందరికీ తెలిసిందే లంక బిందెలే అని చెప్పి ఇప్పుడు ఇలా తప్పించుకునే మాటలు మాట్లాడతాడు అన్న. ఇప్పుడు అప్పులు ఉన్న సంగతి చిన్న పోరానికి ఎరికే, ఎవరికైనా తెలుసు, ముసలిదానికి ఎరికే, ముడిగదానికి ఎరికే. అప్పుడు అప్పులు ఉన్న ముచ్చట అందరికీ ఎరుకునే లంక బిందెలు ఉన్నాయనంటే నిలువుంటే తింటారని వచ్చినవా?
<laughs>
నిలువుంటే తింటానని వచ్చినవా? జనాలకు మంచి చెప్తానని వచ్చినవా? ప్రజలకు
అదే అదే.
ఉంటేనే తింటూ లేకపోతే అప్పులని చెప్తావు. జనాలకు మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకొని గడ్డ కూర్చుని రైతులు పట్టించుకోలేదు, ముసలిదాన్ని పట్టించుకోలేదు. ఆ రైతుకు వడ్లకు 500 రూపాయలు గిట్టుబాటు ధర ఇస్తానన్నాడు, అది లేదు ఇది లేదు. వడ్లు పోయినాయి, వావులు కలిసినాయి, వడ్లు గిడ్లు వర్షాలు కొట్టి కొన్ని పోయినాయి. అవన్నీ పండు కదా సీఎం సంగతి తెలుసు. ఇప్పుడు అవన్నీ పండలే, పొలాలు చాలా కొట్టుకపోయినాయి కాబట్టి ఆ ఉన్నదానికే మధ్య ధరలే.
నెక్స్ట్
ఇది ఆయన పరిపాలన చేసే పద్ధతి ఇది కాదు, కరెక్ట్ కాదు. నువ్వు ముందు వెనకది ముందు చేసుడు కాదు. నువ్వు గవర్నమెంట్ జాబర్లకు పైసలు ఇస్తావు, రైతులకు పైసలు ఇవ్వవు. ఇప్పటి వరకు వాళ్ళకు నెల వెనకైతే ఏమవుతుంది? వాళ్ళకు వాళ్ళు చేస్తారా? టీచర్ ఉన్నారు, గవర్నమెంట్ టీచర్ ఉన్నారు, ఒక్క టీచరు ఇద్దరు పిల్లలకు చదువు చెప్తాడు, 1,00,000 రూపాయలు ఇద్దరికే.
ఇక అవన్నీ మనం వాళ్ళ కోసం మనకెందుకు కానీ మనకు వచ్చేటి మనం అడగాలి.
మరి వాళ్ళకు మాకు పెట్టే పైసలు నువ్వెవడు వానికయ్యా? మాకు 7,700 కోట్లు మాకు బరాబరి kcr అలా పెట్టిన బాబుతేనే మా రైతులే. అవి నువ్వెవరు వేసడానికి? మా రైతుల బాబుతి నువ్వెవరు వాళ్ళకి వేసడానికి? నువ్వు ఇంకొకరు అప్పు తెచ్చి వాళ్ళకి నేను అంటున్నా. వాళ్ళకు మా పైసలు నువ్వెవరు గవర్నమెంట్ ఎంప్లాయర్కి అయ్యా?
కరెక్ట్ అన్న. సరే మన
నువ్వు ఇలా సీఎం అయితే సీఎం కావచ్చు, పెట్టుకో కేసు పెట్టుకో, నువ్వు ఏం చేస్తావో చేసుకో. మా రైతులను పీడిస్తానో మొత్తం పిండి బత్తలు మాకు ఉద్ధరిస్తారా? మందులు ఉద్ధరిస్తారా? ఎవరిస్తారు? ఈ రోజులో నగదు పైసలు ఉంటేనే ఎవరిస్తలేరు చక్క. నువ్వు అంటారు 10 రూపాయలు తక్కువ అడిగితేనే.
ఒక్క 15 రోజులలో రాకపోతే పెద్ద చేద్దాం. మీరు ఇప్పటికైనా మీరు ఆ భూపాలపల్లి సత్యనారాయణ రెడ్డి అంటారు కదా, ఆయన దగ్గరకు కూడా మీరు వెళ్ళండి అన్న. మీరు
గెలిచి నెల 15 రోజులు, గెలిచి నెల 15 రోజులు ఇప్పటి వరకు ఆయన ఎట్లుంటాడో మాకు తెలియదు ఇప్పటి వరకు.
మీరు వెళ్ళండి ఒకసారి ఆఫీస్కి వెళ్ళండి.
ఇలా రైతులు పోయి మేము రోడ్ల మీద ధర్నా చేసి రోడ్ల మీద పడి చేసే టైం వచ్చిందంటే ఇది మంచిది కాదు. పరిపాలన ఇది కాదు. రైతును ఏడిపించుకున్నోడు ఎవడు బాగుపడడు. రైతు ఏడ్చిందంటే, ఎద్దు ఏడ్చిందంటే రాజ్యం బాగుపడది, నాశనం అయిపోతారు వాళ్ళు. మా అమ్మను ఏడిపియద్దు. మా రైతులు మేము తెల్లందాక పొద్దున్న దాకా బాయిల కాడ సత్తానం, పావనక తేలనక 24 గంటల కరెంటు ఉన్నది అప్పుడు kcr ఉన్నప్పుడు. ఇప్పుడు మధ్యాహ్నమే 3 గంటలు పోతుంది కరెంటు, మధ్యాహ్నమే. నైటు 4:30 పోతుంది, తెల్లారంగా 4 గంటలకు వస్తుంది కరెంటు, నైట్ ఉంటుంది కరెంటు.
మీకు ఎన్ని ఎకరాలు ఉందన్న?
నాకు 6 ఎకరాలు అన్న.
ఏం పండిస్తారన్నా?
నేను మిర్చి పెడతా, పత్తి పెడతా, పొలం పెడతా.
ఓకే ఓకే సరే, నేను నాకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్తాను, వాళ్ళు కూడా సీరియస్గానే ఉన్నారు. ఒక 15 రోజులు టైం ఇవ్వండి అన్న, తర్వాత ఇవ్వండి, టైం కూడా ఇవ్వట్లేను. మీరు ఏదైనా ధర్నా చేసినా చెయ్యండి, నేను కూడా ఒత్తిడి తీసుకొద్దాము.
కదన్నా సరే, నీకు ఎల్లుతలేదు, వెళ్ళకపోతే బిడ్డలలా నేను ఏదో కొత్తగా వచ్చినందుకు ఓ 10 రోజులు వెనుకో ముందు మీకు అన్నమాట ప్రకారం అన్ని చెప్తున్నాను. చెప్పులతో కొడతారు మమ్మల్ని, చీపిర్లతో కొడతారు. Teenmar Mallanna మమ్మల్ని ఎప్పుడు చెప్పుతో కొడతావు అన్నాడు. మాకు సారీ చెప్పాలా రైతుల తరపున? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మీద నుంచి ఊసిపడ్డా ఆయన ఒక రైతు కుటుంబ రైతు కడుపులో పుట్టలేదా ఆయన? రైతు కడుపులో పుట్టి రాజకీయంగా ఎదగలేదా ఆయన? ఆయన మమ్మల్ని చెప్తూ కొడతాడు. ఆయన కూడా ఒక మంత్రి అయి ఉండి
వీళ్ళందరూ కూడా రైతుల పిల్లలు. ఒకప్పుడు తాతల తండ్రులు అంతా ఇప్పుడు అంతా రైతులే కదా. ఇప్పుడు ఏమన్నా వీళ్ళు పుట్టుకతో వ్యాపారవేత్తలు కానీ వాళ్ళ తాతలు అయితే అందరు తండ్రులు తాతలు అయితే అందరు రైతులే కదా.
రైతు కుటుంబాలకు వెళ్ళి పుట్టే నువ్వు రాజకీయంలోకి వచ్చినావు. రాజకీయంలోకి వచ్చి అలా నువ్వు మంత్రి అయినా ఒక మంత్రి అనే మాటలు కదేనా? చెప్పుతో కొడతా మీకు ఎవరికి rythu bandhu రాలేదు, చెప్పుతో కొడతా. మరి ఇప్పుడు నేనే చెప్తో కొట్టాలా? నాకు rythu bandhu రాలేదు ఇప్పటి వరకు, ఏ చెప్తో కొట్టాలి నేను? బస్సులు అని ఫ్రీ పెట్టారు, బస్సులలో పెడితే మొగోళ్ళను ఎక్కనిస్తలేరు మమ్మల్ని. నువ్వు చెప్తారు మొగోళ్ళు వెళ్ళబోవాలా నడుచుకో, పెన్నాన్ని బస్సులు ఎక్కించి మొగోళ్ళు నడుచుకుంటూ పోవాలా?
ఏందన్నా సరే ఇందాక ఇప్పుడు అర్థమైంది కదా.
మరి నువ్వు చూడన్నా, నువ్వు ఒక ఛానల్ నువ్వు చూడు, నువ్వు టీవీ పెట్టుకో చూడు, లేకపోతే నీ ఛానళ్ళలో చూడు ఎన్ని ఉన్నాయో. పెన్నాన్ని బస్సు ఎక్కించి మొగ నడిచిపోయే పరిస్థితి జరుగుతుంది ఇప్పుడు. ఏందే నువ్వు బస్సులో పోతే నేను అట్లా అంటే అదో నాకు గవర్నమెంట్ ఇచ్చింది నేను పోతానా, నువ్వు ఎవరిదాకా ఏడబన్నావు, ఏడదాయినావు, ఏడబన్నావు అని నా పిల్ల నన్ను తిడుతూనే ఉండే. ఇప్పుడు ఆడలో భయపడే కథ అయిపోయింది. ఇద్దరు ఆఫీసులుగా పెన్న మొగుడు బండి ఉంటే బండిలో పోయేది, లేకపోతే ఇద్దరు కూడా ఒక బస్సులో పోయేది, లేకపోతే ఒక కారు ఉంటే కారులో పోయేది. ఈ ఫ్రీ బస్ అయిన కాంచెలు పెన్న మొగుడు జంట కూడా లేదు. ఇక
బస్సులో ఒక్కళ్ళు, బండి మీద ఒక్కళ్ళ?
మరి ఇప్పుడు బస్సుకొకరు బండికొకరు అవుతారు. ఆ బండి ఉన్నోడు బండి పోతాడు, బండి లేనివాడు వాడు చేస్తాడు, వాడు ఆటోలో పోతాడు.
అదే కదా.
వాడు ఇక బస్సులు ఎక్కడిస్తలేరు కదా, ఆటోలో పోతాడు.
మళ్ళీ పోయి భూపాలపల్లిలో కలవాలి. భూపాలపల్లి ఎక్కడికి పోతే అక్కడ.
ఎక్కడికి పోయినా ఏ ఊరికి పోయినా కానీ ఆడోళ్ళు అలా ఏమంటారంటే మీ మొగోళ్ళకు ఛాన్స్ లేదని బయటికి నెట్టేస్తారు, ఆడోళ్ళు వరకు ఎక్కుతారు. మొగోడు అనేటోడు ఆటోలో పోవాల్సి వస్తుంది, బండి ఉంటే బండిలో పోవాల్సి వస్తుంది.
సరే సరే అన్న. సరే ఇప్పుడు ఏంది ఇక ఏం కథ మాట్లాడదామన్నా?
మీరు గట్టిగా మీరు బయటకు వచ్చి మీరు మాట్లాడవలసిందే, మీరు ప్రశ్నించవలసిందే, రైతుల పక్షాన మీరు నిలబడవలసిందే. లేకపోతే మాత్రం మేము నీకు 24 గంటలు ఫోన్ చేస్తూనే ఉంటాం, నిన్ను గెలుపుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. నువ్వు అప్పుడు ఆ రోజు ఎట్లా మాట్లాడావో ఈ రోజు కూడా అట్లా మాట్లాడాలి. ఏ గవర్నమెంట్ అయితుందన్న రైతుకు మంచి చేసినాక ఎవరైతుంది? kcr అయితుంది, congress అవుతుంది, bjp అవుతుంది. రైతులు ఏర్పించుకున్నాక ఎంత కోపం రావాలి మాకు.
అవునన్నా, మీరు మాట్లాడే దాంట్లో న్యాయం ఉందని నేను ఏమంటలేను కదా ఇప్పుడు.
న్యాయమంటే ఇప్పుడు అన్న, ఇప్పుడు పత్తి పెడుతుంది, పత్తి 3 ఎకరాల పత్తి పెడుతుంది, పత్తి పెడితే పత్తి 20-25 క్వింటాల పత్తి అవుతుంది. మార్కెట్లో పోతే 6,000కి ఇవ్వడే. మీరు ఏ బాగా సత్తు పొలం నాటేద్దామంటే ఇక్కడ 500 600 పెట్టండి, ఆడి మనిషి దొరుకుతలేదా? బీఆర్ఓలో చెప్తే వాళ్ళు పల్స చేస్తుంది. ఆ పిండి బత్తాలు కావాలంటే పైసలు లేదా? ఇప్పుడు నాకు 6 ఎకరాలకు ఎంత లేదన్న 6,000 30,000 వస్తుంది కదా. ఇప్పుడు నాకు 30,000 వస్తే నాకు సగం పెట్టుబడి వెళ్తుంది అన్న. ఇప్పుడు
వస్తే 10-15 రోజులు వస్తే ఒకటి మీరు అక్కడ ఎంత వీలైతే అంత లోకల్ ఒత్తిడి చేయండి, నేను స్టేట్లో ఎంత చేయాలో అంత చేస్తా.
మేము ఇంకా వారం రోజులు టైము ఇస్తాము. ఇప్పటికీ చెప్పులు చీపుర్లు అన్న ముచ్చట్లు వాళ్ళు ఒళ్ళు అద్దులో పెట్టుకొని నాలుగు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. రైతుల గురించి చెప్పులు చీపిర్లు అంటే మేము దేనితో బుద్ధి చెప్పానో ఎంపీ ఓట్లతోనే బుద్ధి చెప్తాం ఖచ్చితంగా.
సరే, rythu bandhu రాకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్పండి.
ఎంపీ ఓట్లప్పుడే బుద్ధి చెప్తాం మేము, ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.
rythu bandhu రాకపోతే బుద్ధి చెప్పండి అన్నా.
అదే అనేది మరి ఇప్పుడు rythu bandhu రాకపోతే మేము అప్పుడు బుద్ధి చెప్తాం. ఇప్పుడు మమ్మల్ని చెప్పులు చీపిర్లు అనడం మాత్రం కరెక్ట్ కాదు. ఒక్కటి అంటే రెండు అంటాం మేము. వాళ్ళ వాళ్ళ సొత్తు మేము తింటలేము, మా కష్టం మేమే తింటాను. నువ్వు ఏత్తనంటే మేము తీసుకుంటాను, నీ దగ్గరికి మేము జీవనం రాలే. నువ్వు పెట్టవయా revanth reddy, పెట్టవయా kcr అని మేము రాలే ఆడికి. మీరు ఎప్పిలు మాకు చేస్తాళ్ళు, మేము అనుకోలే. మేము మమ్మల్ని మీరు అడుక్కుంటారు. తాప 5 ఏళ్ళకు ఒకసారి వచ్చి మమ్మల్ని కాళ్ళు ఏళ్ళు పట్టుకొని మీరు అడుక్కుంటారు, మిమ్మల్ని మేము అడుక్కుంటలేము.
ఓకే అన్న, మీకు 15 రోజులలో పని అయిపోతుంది. కాకపోతే ఎంపీ ఎలక్షన్లో మీ తరపున నేను ఉంటాను. అప్పుడు మొన్న చేసిన దానికంటే ఎక్కువ చేద్దాం, సరేనా?
సరే అన్న, ఓకే అన్న, మీరు కూడా ప్రశ్నించండి, ఆ రైతుల పక్షాన నిలబడండి, రైతులను ఏదో ఒకటి చేయండి మీరు కూడా.
రైట్. ఓకే అన్న, ఓకే ఓకే అన్న. నేను మీకోసం నేను ఎంత మందితో చేయను అంతమందితో చేస్తాను. ప్లీజ్ అన్న, thank
మాకు ఏ పార్టీలతో పర్లేదన్న రైతులకు, మాకు ఏత్తనన్నా కాబట్టి మాకు వేయాలి అంతే.
ఓకే అన్న.
మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, వాళ్ళు చెప్పి కాబట్టి మేము అడుగుతాను.
ఓకే ఓకే, చెప్పారు కాబట్టి అడుగుడే ఉంటుంది. ఓకే ఓకే అన్న.
సరే అన్న, ఓకే.
అదే.